Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి హెవీ కాంపిటీషన్ జతైనటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగింది. హెవీ కాంపిటీషన్ జత అండి. న్యూ కేటగిరీ విభాగంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మహారసవత్వరమైన పోరాటం జరగబోతుంది. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి. మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. ఇక్కడ వచ్చేసి మొదటి బహుమతి హోండా సైన్ 125 cc, అలాగే రెండవ బహుమతి హోండా సైన్ 100 cc స్వామి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు. హెవీ కాంపిటీషన్ జత స్వామి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి గ్రామంలో జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది.